ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. యెహెజ్కేలు ఏడవ అధ్యాయము నాలుగవ వచనము. నీ ప్రవర్తన ఫలము నీవు అనుభవింపజేసెదను. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రభు అద్భుతమైన వాగ్దానం చేస్తున్నాడు మీకు. మీరు మంచి ప్రవర్తన కలిగి ఉంటే దేవుడు మీకు మంచి ఫలాలు ఇస్తాడు. మంచి ప్రవర్తన కలిగి ఉంటే మంచి అవకాశాలు ఇస్తాడు. మంచి ప్రవర్తన కలిగి ఉంటే మంచి ఉద్యోగం ఇస్తాడు. మంచి ప్రవర్తన కలిగి ఉంటే మంచి ప్రమోషన్ ఇస్తాడు. మంచి ప్రవర్తన కలిగి ఉంటే మంచి భర్తనిస్తాడు. మంచి ప్రవర్తన కలిగి ఉంటే మంచి భార్యనిస్తాడు. మంచి ప్రవర్తన కలిగి ఉంటే మంచి కుటుంబాన్ని ఇస్తాడు. మంచి ప్రవర్తన కలిగి ఉంటే మంచి సంతోషము, సమాధానం ఇస్తాడు దేవుడు. మంచి ప్రవర్తన కలిగి ఉంటే పరలోక రాజ్యంలో, దేవుని రాజ్యంలో మంచి శ్రేష్టమైన ఈవులతో ప్రభు నిన్ను పోషిస్తాడు. శ్రేష్టమైన కిరీటము నీ తల మీద ఉంచి నిన్ను ప్రభువు ఘనపరుస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రభువే స్తుతులకు పాత్రుడు, స్తోత్రములకు అర్హుడు, ఘనుడు. ఆ తండ్రి చేతుల మీద ఘనమైన కిరీటము, జీవ కిరీటము, మహిమ కిరీటము పొందుకుంటావు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుని బిడ్డ, నీ ప్రవర్తన విషయంలో నీవు ఎంతో జాగ్రత్తగా ఉండు. నీ ప్రవర్తన నీ ఇష్టానుసారంగా లేదా ఎదుటివారి ఇష్టానుసారంగా కాదు, కానీ ప్రభువు చిత్తానుసారంగా ఉండడం ఎంతైనా మంచిది. ప్రభువు చిత్తము నెరవేరాలి. పరలోకమందు ఆయన చిత్తము నెరవేరుచున్నట్టు భూమి అందు కూడా నెరవేరాలి అని ప్రభు ప్రార్థన నేర్పాడు కదా. అదే మాదిరిగా, అదేవిధంగా మనల్ని బట్టి, మన ప్రవర్తనని బట్టి ప్రభు చిత్తము పరలోకమందు నెరవేరినట్లు ఇక్కడ కూడా నెరవేరాలి. మన ప్రవర్తన ఎంతో చక్కగా ఉండాలి. మన ప్రవర్తనలో ఆత్మీయత కనపడాలి. మన ప్రవర్తనలో మంచితనం కనపడాలి. మన ప్రవర్తనలో ప్రేమ కనపడాలి. మన ప్రవర్తనలో ఓర్పు, మన ప్రవర్తనలో శాంతము, మన ప్రవర్తనలో దయ, మన ప్రవర్తనలో పరిశుద్ధత కనపడాలి. మన ప్రవర్తన అంతా కూడా ప్రభు చిత్తానుసారంగా ఉండాలి. అబ్రహాము తన ఊరిని విడిచిపెట్టి దేవుడు చూపించు దేశానికి వెళ్ళాడు. పలానా చోటని దేవుడు అబ్రహాముకు చెప్పలేదు, కానీ బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఒక చోటుకు వచ్చినప్పుడు వెంటనే తను ఏం చేశాడంటే, నేను ఇక్కడికి వచ్చాను ఇక బాగుంది అని అనుకోవడం కాదు, కానీ తనను అక్కడికి తీసుకొచ్చిన దేవునికి ఒక బలిపీఠము కట్టి ఆ బలిపీఠం మీద ప్రార్థన చేశాడు. అబ్రహాము ఎక్కడికి వెళ్ళినా దేవుణ్ణి మరవకుండా దేవుణ్ణి కలిగి జీవిస్తూ ఉన్నాడు. అందుకని ఒక్కరోజు అబ్రహాం దాసుడు గొప్ప సాక్ష్యం ఇస్తాడు. నా యజమానుణ్ణి దేవుడు బహుగా ఆశీర్వదించెను, నా యజమానుని భార్య తన వృద్ధాప్యమందు నా యజమానునికి కుమారుణ్ణి కన్నది, తనకేది తక్కువ లేదు, వెండుంది, బంగారం ఉంది, దాసులున్నారు, దాసీలున్నారు, గొర్రెల మందలు, మేకల మందలు అన్నీ ఉన్నాయి అని తన దాసుడు సాక్ష్యం ఇస్తాడు. దేవునికి స్తోత్రం. అయితే అబ్రహాము గురించి మనం చదువుతున్నప్పుడు అబ్రహాము ఎంతో నిజాయితీపరుడుగాను మాట మీద నిలబడేటువంటి వానిగాను మనము చూడగలుగుతాము. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా గొప్ప విశ్వాసవంతుడిగా అబ్రహాముని మనము చూడగలుగుతాము. నేటికి అబ్రహాముకున్న పేరు విశ్వాసులకు తండ్రి అని. దేవునికి స్తోత్రం. అలాగే దావీదు విషయానికి వస్తే దావీదు గొర్రెల కాపరి. సింహము వచ్చి గొర్రె పిల్లను ఎత్తుకుని పోవచ్చున్నప్పుడు గొర్రె పిల్లలంటే ప్రేమ గనుక పరిగెత్తుకుని వెళ్ళి సింహపు నోటిలో ఉన్నటువంటి గొర్రె పిల్లను కాపాడి సింహపు నోటిని చీల్చివేసి తన గొప్ప ప్రేమను, గొర్రె పిల్ల మీదున్న ప్రేమను క్రియల్లో చూపిస్తాడు. అయితే దావీదు గురించి ఒక మాట రాయబడి ఉంది. దావీదు యెహోవా హృదయానుసారుడు. దేవుని హృదయం ఏమిటి? ప్రేమగల హృదయం. ఇప్పుడు దావీదు చూపించింది ఏమిటి? గొర్రెపిల్ల మీద ప్రేమ. మనలో ప్రేమ కనపడాలి, ఓర్పు కనపడాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ మీద వేలాడుతున్నప్పుడు ఆయనలో కనపడింది ఏమిటి? ప్రేమ, ఓర్పు, బాధ్యత, కనికరము, దయ, ఇవన్నీ మనకు కనపడ్డాయి. నిశ్చయముగా నీవు కూడా నాతో పాటు పరదైసులోకి వస్తావు అని దొంగతో అన్నాడు. అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తల్లితో అన్నాడు. ఇదిగో నీ తల్లి అని సహోదరుడితో అన్నాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు అని వారిని క్షమించాడు. కరుణ కనబడుతోంది. ఓర్చుకుంటున్నాడు శిలువ మీద, ఓర్పు కనబడుతోంది. తండ్రికి విధేయత చూపిస్తున్నాడు. తండ్రి, నా ఆత్మని నీకు అప్పగించుచున్నాను, విధేయత కనబడుతోంది. యేసుక్రీస్తులో ఉన్న లక్షణాలన్నీ కూడా మన ప్రవర్తనలో ఉండాలి. అబ్రహాముకి దేవుడంటే భక్తి, మాట మీద నిలబడేవాడు, నమ్మకస్తుడు. ఆ విధంగా జీవించినందుకు అబ్రహామును దేవుడు కరుణించి వృద్ధాప్యమందు గర్భఫలాన్ని ఇచ్చాడు. అతన్ని గొప్పవాణ్ణి చేశాడు. దావీదు గొర్రెలు కాసుకునేవాడు, కానీ మహారాజు అయ్యాడు. యేసుక్రీస్తు దీనునిగా, రిక్తునిగా ఇక్కడికి వచ్చాడు. కానీ ఈరోజు ప్రపంచం మొత్తం ఆయనకు ప్రార్థిస్తుంది. కారణం వారి ప్రవర్తన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీవు కూడా ఎదగాలి, పైకి రావాలి, వృద్ధి చెందాలి, అభివృద్ధి చెందాలి, సమృద్ధి చూడాలి అని అనుకుంటున్నావా? సంతోషంగా సమాధానంగా ఉండాలనుకుంటున్నావా? నీ ప్రవర్తన చక్కగా పెట్టుకో. ప్రభునందు విశ్వాసం ఉంచు. ప్రభు లక్షణాలు, ప్రభు పోలికలు నీలో కనపడులాగున ప్రవర్తించు. అది హృదయాంతరంగముల్లో నుండి. అప్పుడు తప్పక ప్రభువు నీ ప్రవర్తనకు తగిన ఫలము అనుభవింపజేస్తాడు. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని మంచి ప్రవర్తన కలిగిన బిడ్డగా ఉంచండి. ప్రవర్తన, చక్కని ప్రవర్తన. ఏ విధంగా అబ్రహాము ప్రవర్తించాడో, దావీదు ప్రవర్తించాడో, నీవు ప్రవర్తించావో, నీవు చూపించావో, అదేవిధంగా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా నిన్ను పోలి నడుచుకున్నట్లుగా సహాయం చేయండి. మా ప్రవర్తన అంతా కూడా చక్కగా ఉండాలి, సహాయం చేయండి. మేము ప్రవర్తించిన ప్రవర్తన బట్టే మాకు అనుభవం కలుగుతుంది గనుక, అదే మేము అనుభవిస్తాం గనుక నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు సహాయం చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.